అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోషన్ ఫ్రీగా అయ్యేందుకు చక్కటి క్షేమదాయకమైనటువంటి ఔషధ తయారీ విధానం ఎలా అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా మోషన్ సమస్య ఎందుకు వస్తుంది, అది వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఏ రకమైనటువంటి ఆహార ఔషధాల ద్వారా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు మొదలైన వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మనం తెలుసుకోబోతున్నాం. మలబద్ధకం సమస్త రోగవర్ధకం అంటుంది అత్యంత ప్రాచీన ఆయుర్వేద వైద్య విధానం. అంటే మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల ఉన్నటువంటి వ్యాధులు పెరిగిపోతాయి, కొత్త కొత్త వ్యాధులు కూడా వచ్చి ఇబ్బంది పెట్టి ఒక పట్టాన తగ్గకుండా వేధించేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి క్షేమదాయకమైనటువంటి ఔషధం వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడడం చాలా చాలా ముఖ్యం. మరి ఆ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మొట్టమొదట త్రిఫల చూర్ణాన్ని తీసుకోవాలి. తెలుసు కదా త్రిఫల చూర్ణము, కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు, ఆ మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి చూర్ణమే ఈ యొక్క త్రిఫల చూర్ణం. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ త్రిఫల చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అది తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుంది అనమాట. రెండవ పదార్థంగా తెగడ చూర్ణం. బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. ఎందుకంటే త్రిఫల చూర్ణం చాలా కార్యక్రమాల్లో మీరు చూసింటారు, కానీ ఈ తెగడ చాలా కొద్ది కార్యక్రమంలోనే మీరు గమనించుంటారు అనమాట. తెగడ చూర్ణం ఇది కూడా ఒక వేరు యొక్క చూర్ణం. ఆ వేరుని ఎండించి చూర్ణం తయారు చేస్తే ఈ విధంగా అవుతుంది అనమాట. తెగడ చూర్ణం, తే గ డ, తెగడ చూర్ణం. దీన్నే సంస్కృతంలో త్రివృత్ చూర్ణం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. కాబట్టి త్రివృత్ చూర్ణం అన్న తెగడ చూర్ణం అన్న ఔషధం మాత్రం ఒకటే. మరి ఈ రెండు పదార్థాలు ఉన్నప్పుడు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళు ఈ విధంగా తీసుకోండి. రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకొని త్రిఫల చూర్ణాన్ని ఒక్క ఐదు గ్రాములు అంటే ఒక టీ స్పూను త్రిఫల చూర్ణాన్ని ఈ విధంగా వేసేయండి. చూస్తున్నారు కదా, రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలి. రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఒక ఐదు గ్రాములు ఈ విధంగా త్రిఫల చూర్ణాన్ని కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా కలిపేసి పాత్రని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ యొక్క నీటినంతా వడగట్టేసి, ఆ వడగట్టిన తర్వాత చూస్తున్నారు కదా, ఒక్కటి ఒక గ్రాము, నిదానం గమనించండి, ఒక్క గ్రాము కంటే ఎక్కువ అవసరం లేదనమాట. ఒక్కటి ఒక గ్రాము ఈ యొక్క తెగడ చూర్ణము లేదా త్రివృ చూర్ణంగా చెప్పబడేటువంటి ఈ యొక్క తెగడ చూర్ణాన్ని కలిపేసేయాలన్నమాట. కలిపేసి ఆ యొక్క పదార్థాన్ని సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రాత్రిపూట ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా వెంటనే కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే త్రిఫల చూర్ణంలో ప్రేవుల కదలికలను పెంచి జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి సులువుగా విరేచనమయ్యేందుకు కావాల్సినటువంటి ఔషధ పదార్థాలు, రసాయన పదార్థాలు ఉన్నాయి. అదేవిధంగా త్రివృ చూర్ణంలో కూడా ఇలాంటి రసాయన పదార్థాలు అంటే ప్రేవులను శుభ్రపరిచేటువంటి రసాయన పదార్థాలు, ప్రేవులను ప్రేవుల కదలికలను పెంచేటువంటి రసాయన పదార్థాలు, మలాన్ని గట్టితనం లేకుండా చేసేటువంటి రసాయన పదార్థాలు ఇవన్నీ కూడా తెగడ చూర్ణంలో ఉన్నాయి. కాబట్టి ఈ రెండు పదార్థాలను కలిపి వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. మరి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుతూ ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అంటే వేళకు ఆహారం తీసుకోవాలి. రోజు మూడు నుంచి ఐదు లీటర్ల వరకు వారి వారి శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క వయస్సును బట్టి, అనుబంధ లక్షణాలను బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి నీళ్లు తీసుకుంటూ ఉండాలి. ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువగా ఉన్నటువంటి కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. ఇంతకుముందే చెప్పినట్టు టయానికి విశ్రాంతి తీసుకోవాలి, టయానికి ఆహారం తీసుకుంటుండాలి. రోజు ఏదో ఒక టైంలో కనీసము ఒక అరగంట సేపు వ్యాయామం చేయాలి. అంటే జాగింగు, స్కిప్పింగు, రన్నింగు, స్విమ్మింగు ఇలాంటి ఏదో ఒక వ్యాయామం చేస్తూ ఉండాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా సమర్థవంతంగా ఉండడమే కాకుండా ఔషధం ఆపేసినప్పటికీ మనం దైనందిన జీవితంలో మనం పాటించేటువంటి విధి విధానాల వల్ల ఔషధం ఆపినప్పటికీ ఆ ప్రభావం చేత శరీరం సహజత్వానికి సంతరించుకొని కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అన్నటువంటి రీతిలో ఉదయం పూట మనకి ఆ యొక్క సెన్సేషన్ అంటే మల విసర్జన సెన్సేషన్ వచ్చేసి మనం మోషన్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోషన్ ఫ్రీగా ఎందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.